ఫ్రెండ్స్, మనం సిటీస్లో కానీ లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో, నెట్ కేఫ్స్లో, తర్వాత వచ్చేసి కొన్ని కొన్ని సిటీస్లో అయితే బస్సెస్లో కూడా ఏంటంటే ఫ్రీగా వైఫై ఇస్తూ ఉంటారు అన్నట్టు. అయితే చూడండి, అటువంటి వైఫై హాట్స్పాట్ని మనం ఎలా కనుక్కోవచ్చు అంటే ఫ్రీగా వైఫై ప్రొవైడ్ చేసే హాట్స్పాట్ని ఎలా కనుక్కోవచ్చు చూడడానికి. చూడండి, దానికి మీకు ఒక యాప్ దొరుకుతుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వైఫై మ్యాప్ అని టైప్ చేస్తే మీకు స్టార్టింగ్ ఒక యాప్ వచ్చింది చూసారా, దీన్ని ఓపెన్ చేయండి. ఓకేనా, దీన్ని ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది వైఫై హ్యాక్ చేయడానికి కాదు, ఫ్రీగా ఎక్కడెక్కడైతే హై వైఫై హాట్స్పాట్స్ ఉంటాయో దాన్ని తెలుసుకోవడానికి మాత్రమే ఇది. ఓకే, అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఫ్రీగా వైఫై అంటే వాళ్ళు పాస్వర్డ్ పెట్టకపోతే దానికోసం మనం ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం ఎందుకు, ఆ ప్లేస్కి వెళ్ళిపోతే డైరెక్ట్ కనెక్ట్ చేసేసుకోవచ్చు కదా, సపరేట్ యాప్ ఎందుకు అని డౌట్ రావచ్చు. అయితే చూడండి, ఇది ఎందుకు తెలుసా, ఇప్పుడు మీకు చుట్టుపక్కల ఎన్ని మీటర్ల దూరంలో లేదా ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఫ్రీగా వైఫై దొరుకుతుందో తెలుసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు మీరు ఒక ప్లేస్లో కూర్చున్నారనుకోండి, ఒక ప్లేస్లో కూర్చుంటే అంటే మీ ఇంట్లో ఉన్నారనుకోండి, మీ ఇంటి పక్కన ఉన్న ఏంటంటే మీ పర్సనల్లో ఉన్నది మాత్రమే మీకు చూపిస్తుంది, ఏంటి ఫ్రీగా వైఫై ఎక్కడుందో. అంతేగాని ఎక్కడో దూరం ఉన్న చూపించదు కదా. కానీ ఈ యాప్ ద్వారా ఏంటంటే ఎక్కడో దూరం ఉన్నది కూడా మనకు చూపిస్తుంది అన్నట్టు, ఎక్కడెక్కడ మనకుందో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది నాకు దాదాపుగా ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ కమాన్పూర్. ఇక్కడ నేను ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన వెంటనే ఏంటంటే అక్కడ ఏ ఎక్కడెక్కడైతే ఫ్రీగా వైఫై హాట్స్పాట్స్ ఉన్నాయో ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఎక్కడో కమాన్పూర్లో విండోస్ ఫోన్ అనే దగ్గర మనకేంటంటే ఫ్రీగా వైఫై వదిలిపెట్టారు వాళ్ళు. ఇక్కడ చూడండి, అన్లాక్ పాస్వర్డ్ అని ప్రెస్ చేస్తే మనకేంటంటే దానికి సంబంధించిన పాస్వర్డ్ కూడా మనకు చూపిస్తాను అన్నట్టు, అన్లాక్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆకాశం చూపించింది. అంటే ఈ ఏరియాలోకి వెళ్తే సిక్స్ ఫార్టీ మీటర్స్ దూరంలోకి వెళ్తే నాకేంటంటే అక్కడ విండోస్ ఫోన్ వాళ్ళు ఎవరో వైఫై ఫ్రీగా వదిలిపెట్టారని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా, అంతేగాని దీనికి పాస్వర్డ్ పెట్టుకున్నారనుకోండి దానికి మాత్రం రాదు ఇది. ఓకే, ఇప్పుడు చూడండి ఇంకా ఉన్నాయి ఇక్కడ కింద నేను చూసుకున్నట్టయితే చాలా వచ్చాయి నాకు. దీన్ని హోమ్ వైఫై అని ఉంది, ఇక్కడ నేను దీన్ని ట్యాప్ చేస్తాను. ట్యాప్ చేస్తే చూడండి ఇక్కడ నాకు ఇక్కడ ఏంటి న్యూ మారేడుపాక ఎయిటింగ్ లైన్ కాలనీలో టూ పాయింట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో వెళ్తే వీళ్ళు కూడా ఏంటంటే పాస్వర్డ్ పెట్టుకోలేదు, ఓపెన్గా పెట్టుకున్నారు. టూ దానికి పాస్వర్డ్ కూడా ఇక్కడ వచ్చేసింది చూడండి, ఏంటి అనురాజ్ ట్రిపుల్ సిక్స్ అని. ఓకే, ఇలా మనం ఈజీగా తెలుసుకోవచ్చు.